ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనం నుంచి. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. ఇక్కడ ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు, మన నోరు దేవుని యొక్క స్తుతిని ప్రచురపరచునట్లు ఏం చేయాలి? మన పెదవులను తెరవాలి. తెరవడానికి కూడా ఆయన కృప కావాలి. ఆయన ప్రార్థించడానికి కూడా ఆయన శక్తి కావాలి. చాలాసార్లు చాలా సమయాల్లో ప్రార్థన చేయలేని అనుభవం, వాక్యం చదవలేని అనుభవాల్లో చాలామంది ఉండడం జరుగుతుంది. అయితే మన పెదవులు ఆయన స్తుతిని ప్రచురం చేయాలంటే మన పెదవులను తెరిపించేది ఆయనే. ఇక్కడ నా పెదవులను తెరువుము, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుతును. దేవుడు బలిని కోరే దేవుడు కాదు. కోరితే చాలామంది అర్పిస్తారు. అది ఎంతో తేలికైన పనే, కాకపోతే ఖర్చుతో కూడుకున్న పని, కానీ ఇష్టంగా చేస్తారు. అయితే దేవుడు బలిని కోరువాడు ఆయన బలిని కోరే దేవుడు కాదు. ఎందుకంటే నీ దగ్గర నుంచి ఏమాత్రము నీ యొక్క ధనమును హెచ్చించి వాటిని కొని అర్పించాలని ఆయన ఆశపడడం లేదు, ఆశపడలేదు. ఆశపడని కారణంగా ఆయన ఈ లోకానికి వచ్చి శిలువలో బలి అయ్యాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన బలిని కోరిన దేవుడు కాదు. ఆయన నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని మనందరి కోసం ఆ దేవాది దేవుడు ఆ ప్రియమైన కుమారుని యొక్క ప్రాణాన్ని బలిగా అర్పించాడు. మూడో రోజున తిరిగి లేచాడు. దహన బలి నీకు ఇష్టమైంది కాదు. ఆయనకు దహన బలికి ఇష్టమైంది కాదు. కోడెలను గొర్రెలను ఇదివరకు దేవుడు రాకముందు అర్పించేవారు. ఎవరెవరు అర్పించారు తెలుసు కదా. ఏలియా అర్పించాడు, మోషే అర్పించాడు, ఇంకా సమూయేలు అర్పించాడు, ఇంకా సౌలు అర్పించాడు, సొలొమోను, ఇక చాలామంది అర్పించారు దేవుడు రాకముందు. ఆయన వచ్చాక అవన్నీ కొట్టివేయబడ్డాయి. ఎందుకంటే వాటన్నిటికి బదులు ఆయనే శిలువలో ప్రాణాన్ని అర్పించాడు. మరి ఏ బలి ఆయనకి ఇష్టమంట? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన మనసే విరిగిన మనసు అంటే ఎలా ఉండాలి అంటే, విరిగిపోవడం అంటే ఏంటి? ఏం విరగాలి? పాత పద్ధతులు, పాత ఆచారాలు, పాత నడవడిక, పాత క్రియలు, పాత ఆలోచనలు, పాత మాటలు, ఇవన్నీ విరిగిపోవాలి. విరిగిపోతే ఏదైనా గాజు పనిముట్టు విరిగిపోతే పనిచేస్తుందా? దాన్ని పడేయడమే కానీ అది పనిచేయదు. అదే రీతిగా విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు అంట. మరి నీ హృదయం నా హృదయం విరిగిందా? మరలా పాత ఆచారాలు పాత అలవాట్లలోనే జీవిస్తున్నామా? అలా కాకుండా విరిగిపోవాలి. విరిగిపోయిందాన్ని ఎవరు అతికించలేరు. అతికించి ఒకలా గాజు, ఎంతో అందమైన గాజు వస్తువును విరిగిపోయిందని అతికించినా అది ఇంకా అనవసరం. అలా విరుగుతూనే అది ఏమవుతుంది? అది విరుగుతూనే ఉంటుంది. మరలా దాన్ని సమకూర్చడానికి ఏమాత్రము అది ఇష్టపడదు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమే. మరి ఆ రీతిగా మన యొక్క పాత అలవాట్ల నుంచి పూర్తిగా విరిగిపోయిన అనుభవంలో ఉండాలి. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యం చేయవు. ఎప్పుడైతే మన హృదయము విరిగి నలిగిపోతుందో, పాత పురుషుడు మన నుంచి దూరం అయిపోతాడో, పాత అనుభవాలు, పురుషుడు అంటే ఏంటి? వేరే వేరే రకంగా కాదు. పాత పురుషుడు అంటే ఏంటి? పాత జీవితము, పాత అనుభవాలు, పాత చేష్టలు అవన్నీ పోతాయో. నూతన పురుషుడు ఎవరది? నూతన పురుషుడు. నూతన పురుషుడుని మనము ఆస్వాదించాలి. ఆయనే మన యేసయ్య. ఆయన మన హృదయంలో ఉంచుకోవాలి. నూతన అనుభవం కలిగి నూతన మనసు కలిగి జీవించాలి. అదే మారు మనసు. విరిగి నలిగిన హృదయం అంటే ఏంటి? మారు మనసు కలిగి జీవించాలి. ఇటువంటి మారు మనసు ఉన్నవారిని దేవుడు అలక్ష్యం చేయడంట. అలక్ష్యం అంటే ఏంటి? నిర్లక్ష్యం చేయడు, వారిని విడిచిపెట్టడు, వారిని ఏమాత్రము వదిలివేయడు. వారు ఏ ప్రార్థన చేసిన ప్రతీది ఆయన లక్ష్యం ఉంచుతాడు, ఆ ప్రార్థనను అంగీకరిస్తాడు. ఆయన వారికి మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. మరి ఈ సమయంలో మనం కూడా విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి ఆరాధించుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, దహన బలి నీకు ఇష్టమైంది కాదు ప్రభా. బలిని కోరు దేవుడు కాదయ్యా. నువ్వే ఈ లోకానికి వచ్చి నా నిమిత్తం మా నిమిత్తం సిలువలో బలి అయ్యావయ్యా. నీ యొక్క విలువైన ప్రాణాన్ని బలిగా అర్పించావయ్యా. నీ విలువైన రక్తంతో మమ్మల్ని కొనుక్కున్నావు తండ్రి. నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి అంటున్నావు తండ్రి. నీకు ఇష్టమైన బలిగా ఉండాలి అంటే మా హృదయం విరిగి నలిగి ఉంటే ప్రభా నాయన, తండ్రి నాయన, అంతరంగ పురుషుడు ప్రభా నాయన తండ్రి దినదినము అభివృద్ధి చెందితే తండ్రి నువ్వు సంతోషించే దేవుడుగా ఉన్నావు ప్రభా. బాహ్య పురుషుడు కృషించిపోయిన అవును తండ్రి నాయన, అటువంటి అనుభవంలో మేము ఉండులాగిన సహాయం చేయండి ప్రభా. మా ప్రార్థన ఆలకించండి ప్రభా. మేము ఏది అడిగినా మాకు అనుగ్రహించి మీ యొక్క తండ్రి 2025 సంవత్సరం చివరి రోజుల్లో ఉన్న మమ్మల్ని ప్రభా నాయన నిత్యము కాపాడుతూ మీ యొక్క కనుపాపలో మమ్మల్ని భద్రపరుస్తూ మాకు కావాల్సిన ప్రతి అవసరత తీర్చడానికి ప్రభా నువ్వు పూనుకున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.